అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 10వ భాగం. గదిలోకి వెళ్ళిన ఆమని బ్యాగ్ మీద తలపెట్టుకుని నేల మీద పడుకున్న నందుని చూసి బాధపడింది. నందు, నందు అని చిన్నగా బుగ్గ మీద తడుతూ పిలిచింది. వాళ్ళ నానమ్మ పోయిన దగ్గర నుండి సరిగ్గా నిద్రపోని నందు మూసుకుపోతున్న కళ్ళని తెరిచి తెరవనట్టు తెరిచింది. నందు ఇక లేచి తినలేదని అర్థమై, చాలా నీరసంగా ఉన్నావు, నేను తినిపిస్తాను తిను అని అన్నం కలపబోయింది ఆమని. నిద్రమత్తులో ఉన్న నందుకి ఆమని వాళ్ళ నానమ్మలా కనిపించింది. ఒక్కసారిగా ఆమె మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకొని ఏడ్చేసింది. నానమ్మ, వచ్చేసావా నా కోసం? నన్ను వదిలి వెళ్ళకు నానమ్మ, నువ్వు లేకుండా నేనుండలేను, నన్ను వదిలి వెళ్ళకు. ఆమనికి ఏడుస్తున్న నందుని చూడగానే తన పరిస్థితి అర్థమైంది. నందు తల్లి, నా బంగారు తల్లి కదా, ఏడవకమ్మా. నిన్ను కళ్ళ ముందు ఉంచుకొని చూసుకునే అదృష్టం ఈ పాపిష్టి దానికి లేదమ్మా. నా బంగారు తల్లి పెట్టిన అన్నమంతా తినేస్తుంది కదా. ఎడమ చేత్తో నందు కిందకి జారిపోకుండా కావలించుకున్నట్టు పట్టుకుని కుడి చేత్తో గబగబా కూర కలిపి తన నోటి దగ్గర పెట్టారు. నందు తల్లి, నువ్వు తింటేనే నేను తింటాను, నోరు తెరువు తల్లి. ఆ నిద్రలోనే ఆ నీరసంలోనే తినడం పూర్తి చేసిన నందుకి నీళ్లు తాగించి నందు తల ఒడిలోనే పెట్టుకుంది. ఆమనికి చిన్నప్పుడు చూసిన నందు గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకొని తన బుగ్గ మీద ముద్దు పెట్టి పక్కగా తన తలని గోడ కానించి పడుకోపెట్టి వెళ్ళిపోయింది. ఎవరైనా తన్ని చూస్తారనే హడావుడిలో నందు గది తలుపు దగ్గరకు లాక్కుండా చుట్టూ ఎవరున్నారో చూసుకోకుండా వెళ్ళిపోయింది ఆమని. ఆవిడ చేతిలో ఖాళీ ప్లేట్ చూసి నందు భోజనం చేసిందని అర్థమైంది అభికి. నిద్ర లేచే ఉంటుందని తనతో మాట్లాడటానికి గది ముందుకొచ్చాడు అభి. అక్కడ నిద్రలో ఉన్న నందుని చూసి వాళ్ళమ్మ చేసిన పనిని ఊహించాడు. అయితే నందు మీద అమ్మకి కోపం లేదు, కానీ దేనికో భయపడుతుంది. అదేంటి? పోనీ నందు గురించి నాన్నకి చెప్తే మేనకోడలు కాబట్టి నాన్న తన్ని దగ్గరకు తీస్తారు, అప్పుడు అమ్మ భయాన్ని ఆయన దూరం చేస్తారు. ఆలోచిస్తూ 10 నిమిషాల వరకు పడుకున్న నందుని అలా చూస్తూ ఉండిపోయాడు. మళ్ళీ ఎవరైనా వస్తారేమో అని తన గదిలోకి తిరిగొచ్చాడు. సమయం 8 అయింది. అయినా కూడా నందు లేచినట్టుగా లేదు. ఇంక గదిలో కూర్చోలేక కిందకొచ్చాడు అభి. అప్పుడే ఇంట్లోకొస్తున్న చక్రధర్, అభి, నీతో కొంచెం మాట్లాడాలి, కలిసి భోంచేద్దాం, నా కోసం కాసేపు వెయిట్ చేయి. బట్టలు మార్చుకోవడానికి గదిలోకి వెళ్ళాడు చక్రధర్.
వాళ్ళ నాన్నకి నందు గురించి చెప్పి నిద్రపోతున్న నందుని అమాంతం నిద్రలోనే ఎత్తేసుకుని ఇంట్లోకి తీసుకొచ్చేయాలనిపించింది. అభి తనకొచ్చిన ఊహకి తనే చిన్నగా నవ్వుకొని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఆమని నందు కోసం ఒక ప్లేట్లో భోజనం పక్కకి తీసి మిగతావి రాములమ్మని డైనింగ్ టేబుల్ మీద సర్దమని చెప్పింది. మెట్లు దిగుతున్న తండ్రిని చూసి నాన్న అంటూ పరిగెత్తుకెళ్లి హత్తుకుంది బిందు. తను తెచ్చిన టీషర్ట్ని ఆయన చేతిలో పెట్టింది. కూతురిచ్చిన కానుకని మురిపంగా చూసుకున్నాడు. కూతురంటే అతనికి ప్రాణం. ఏం తెచ్చినా ఇష్టమే, ఏం చేసినా ఇష్టమే. అందరికీ వడ్డించిన ఆమని ఒక పక్కన నిలబడిన రాములమ్మకి కావలసినవి అందించమని చెప్పి తను కూడా కూర్చొని తినడం మొదలుపెట్టింది. అప్పటి వరకు బిందు తన ట్రిప్ విషయాలు చెప్తూనే ఉంది. తను ఆపగానే, ఆ నాన్న, మీతో నేనొక మాట చెప్పాలి అని అడిగాడు అభి. అభి, నేనే నీకొక మాట చెప్పాలి, ముందు నేను చెప్పేది విను. సరే, నీ బిజినెస్ పనులు ఎక్కడి వరకు వచ్చాయి? నా ఫ్రెండ్స్ నాతో జాయిన్ అవుతామన్నారు నాన్న. ఒక్క దగ్గరే పెద్ద స్థలం దొరుకుతుందేమోనని వెతుకుతున్నాను. అభి, నువ్వేం చెయ్యాలనుకున్నా ఇంకో 6 నెలల్లో పూర్తి చెయ్యి. నేను మీ అమ్మ నీకు పెళ్లి చెయ్యాలని అనుకుంటున్నాం. అమ్మాయి ఎవరో కాదు, నీకు బాగా తెలిసిన అమ్మాయే. నాన్న, నాకు పెళ్ళేంటి? ఏమైంది అభి, ఎందుకలా కోపం వస్తుంది? 6 నెలలు తక్కువైతే సంవత్సరం తీసుకో. నాన్న, మీకు తెలుసు కదా, నాకు చిన్నప్పుడే. ఆపేయ్ అభి, ఒక్క ముక్క నీ నోట్లో నుంచి రానివ్వద్దు. నేను ఎప్పుడో చెప్పాను ఆ మాటలు ఇంట్లో వినపడకూడదని అంటూ కోపంగా ఆమని వైపు చూశాడు. ఆయన చూపులకి ఆవిడ వణికిపోయింది. ఆ ఏమండి, నేను వాడికి నెమ్మదిగా చెప్తాను, మీరు ముందు భోంచేయండి. రాములమ్మ, ఇంకో ప్లేట్ తీసుకొచ్చి అయ్యగారికి పెట్టు ఆమని అంటుండగానే, అది కాదు నాన్న, నందు ఇంకా బ్రతికే ఉందని చెప్పబోయాడు అభి. ఆమని, వాడు మర్చిపోవలసిన మనుషుల్ని విషయాల్ని ఇంకా గుర్తుపెట్టుకున్నాడు అంటే అది పూర్తిగా నీ తప్పే. నా ముందు వాడు ఇంకోసారి మనకి సంబంధం లేని మనుషుల్ని తలిస్తే తర్వాత పర్యవసానాలు నువ్వే చూడాల్సి వస్తుంది అని కోపంగా చెప్పి, అభి కూర్చో, నీకు ఏమి గుర్తుందో మాకు అనవసరం, మా దృష్టిలో దానికి విలువ లేదు. నీ బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఎంత సమయం కావాలో చెప్పు, అంతే, ఇంకేమీ మాట్లాడకు. చక్రధర్ ఇచ్చిన వార్నింగ్కి అభినింకేమీ మాట్లాడొద్దు అన్నట్టు కళ్ళతోనే బతిమాలింది ఆమని. తినడం పూర్తయ్యాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నందుని చూడాలని అభి ఇంటి బయటికి వెళ్ళాడు.
నందు గది ముందు మొక్కల మధ్య తిరుగుతున్న అభిని అనుమానంగా చూస్తూ గదిలోకి వెళ్ళింది రాములమ్మ. రాములమ్మ చూపుల భావం అర్థమై, అబ్బా ఇదెక్కడ గోలరా బాబు, నా నందుతో నేను మాట్లాడడానికి ఇంత ప్రయాసపడాలా? అనుమానం రాకుండా చెవిలో ఎయిర్పోడ్స్ పెట్టుకుని ఎవరితోనో మాట్లాడుతున్నట్టు నటిస్తూ తిరగడం మొదలెట్టాడు. రాములమ్మ చేతి మీద తట్టగానే కళ్ళు తెరిచి చూసింది నందు. అక్క, టైం ఎంత అయింది? చాలా చీకటి పడినట్టుంది. 9 అవుతోంది. ఇదిగో అమ్మగారు నీకు తినమనిచ్చారు. భోజనమా? ఆ ఇంటి భోజనం నాకొద్దక్కా, మంచినీళ్ళు కూడా వద్దు, నాకు తినాలని లేదు. అదేంటి, నువ్వు పొద్దున మూసిన కన్ను ఇప్పుడే తెరిచావు, ఆకలి లేకపోవడం ఏంటి? తీసుకో. అక్క, నీకు అభ్యంతరం లేకపోతే ఇవ్వద్దు, మీ ఇంట్లోవి ఏమైనా ఉంటే ఇవ్వు, కొంచెం మంచినీళ్ళైనా. రాములమ్మకి ఏదో అనుమానం అనిపించి పక్కన కూర్చొని అడిగింది. చూడమ్మాయి, నిజం చెప్పు, అమ్మగారికి నీకు ఏమైనా చుట్టరికం ఉందా? వాళ్ళ మాటలు వింటున్న అభికి నందు తనింట్లో భోజనమే కాదు మంచినీళ్ళు కూడా ముట్టదని అర్థమైంది. తన తల్లి మాటలకి నందు ఎంత బాధపడిందో అనుకున్నాడు. అక్క, చుట్టరికమంటూ ఏమీ లేదు, నేను ఈరోజే చూడటం వీళ్ళని. మరి పొద్దున్న నీతో వచ్చిన ఆయనెవరు? తను నిన్నిక్కడికి పనికోసం తీసుకురాలేదా? పొద్దుటొచ్చింది నాకు దేవుడిచ్చిన బాబాయ్ అక్క. మా నాన్నమ్మ ఈ మధ్య పోయారు. ఒంటరిదాన్నైపోయానని ఈవిడేదైనా ఆధారం చూపిస్తారని తీసుకొచ్చారు. ఆవిడిక్కడ ఏమీ అవకాశం లేదని చెప్పారు. అందుకే రేపొద్దున్నే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. అమ్మయ్యా, ఈ అమ్మాయి నా పని చెడగొట్టడానికి రాలేదా, పోనీలే మనసులోనే అనుకుంది రాములమ్మ. నందు మీద ఉన్న చిన్నపాటి విసుగు కూడా పోయింది. కాదమ్మాయి, ఒంటరిదాన్ని అంటున్నావు, రోజులు అసలే బాగాలేవు, నిన్ను చూస్తే లోకం తెలియని దానిలా ఉన్నావు. అమ్మగారిని బతిమాలి ఏదో ఒక ఆధారం చూపించమని అడక్కపోయావా? లేదులే అక్క, ఇంక లేదు అన్నాక ఎవరిని ఇంకోసారి అడగలేను. సరే, అక్క అని పిలిచావు, ఇక్కడివి ఇవేవి తిన్నంటున్నావు, నేనేదన్నా తీసుకొస్తానుండు, అది మా ఇంట్లోదే. రాములమ్మ అలా వెళ్ళగానే మొహం కడుక్కుని వద్దామని గది బయటికి అడిగేసింది నందు. అక్కడే ఉన్న అభిని చూసి వెంటనే వెనుదిరిగి గది తలుపు మూసేసి దానికి ఆనుకొని నిలబడింది. నందు అలా తిరస్కరించడం అభికి చాలా కష్టంగా అనిపించింది. కానీ తప్పదు. డోర్ దగ్గరికి వెళ్ళి చిన్నగా కొట్టాడు. నందు, ఒక్కసారి తలుపు తీయి అని నోట్లోని మాట బయటికి రాబోయేంతలో, చిన్నబాబు, మీరేంటిక్కడా? ఏమైనా పనుందా బాబు మీకు? అడిగింది రాములమ్మ.
అందుకే కదా ఇక్కడున్నాను. నా గదిలోకి వెళ్ళి నా ల్యాప్టాప్ చైర్ ఇక్కడికి తీసుకురా. టైంకి వచ్చిన రాములమ్మని చూసి విసుగొచ్చి కోపంగా చెప్పాడు అభి. ఈ చిన్నబాబు బుద్ధి మంచిదే కదా, కానీ ఈ అమ్మాయిని చూసి ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఇక్కడిక్కడే తచ్చాడుతున్నాడు మనసులోనే అనుకుని, బాబు ఈ మంచినీళ్ళు ఇచ్చేసి తెచ్చిస్తా. అమ్మాయి తలుపు తీయి. నందు అభికి కనపడకూడదు అని తలుపు పక్కకి జరిగి గ్లాసునందుకుంది. అక్క ముఖం కడుక్కుంటాను, కొంచెం అక్కడి వరకు తోడు రావా? నందు అనగానే బయట అభిని చూసి భయపడుతుందని అర్థమైంది రాములమ్మకి. అమ్మాయి చిన్నబాబు మంచివాళ్లేనమ్మా, కానీ ఎవరి బుద్ధి ఎవరిని చూసి ఎలా మారుతుందో చెప్పలేం అని గుసగుసగా చెప్పి, పెద్దోళ్ళు వాళ్ళు ఏం చేసినా తప్పుపట్టరు, మనమే కాస్త జాగ్రత్తగా ఉండాలి, నాతో రామ్మా అని అభి వినాలని కొంచెం గట్టిగానే మాట్లాడింది. చిచ్చి, దీని అర్థం లేని భయంతో నన్ను వెధవని చేస్తుంది అని మనసులోనే విసుక్కున్నాడు అభి. అతిగా నోరు జారి చిన్నబాబుకి కోపం తెప్పించానేమో అని భయపడింది రాములమ్మ. ఈలోపు నందు బాత్రూంలోకి వెళ్ళి ముఖం కడుక్కొని గదికి తిరిగొచ్చింది. ఈ అమ్మాయి కోసం చిన్నబాబు గారితో నాకెందుకు గొడవ, ఏం చేసినా మాకే నష్టం మనసులో అనుకుంటూ, చిన్నబాబు ఈ చైర్ ఇక్కడ వేయమంటారా వినయంగా అడిగింది. రాములమ్మ అన్న మాటకి కోపం వచ్చింది అభికి, కానీ ఏం చేస్తాడు, తప్పదు. వెయ్యి రాములమ్మ, నాకు ఈ గదిలో ఫోన్ సిగ్నల్ రావటం లేదు. అమెరికా నుండి నా స్నేహితులు ఫోన్ చేస్తారు. నా పని అయ్యే వరకు ఈరోజు మీ ఇంటి దగ్గరే కూర్చొని ఫోన్ మాట్లాడుకుంటాను. నేను ఫోన్ మాట్లాడుకోవడం కోసం ఇక్కడ ఉన్నాను, మీరిబ్బంది పడొద్దు. ఈ విషయమే ఆ అమ్మాయికి చెప్దామనే లోపు తను భయపడి ఆ డోరు పెట్టుకుంది. అప్పుడు గాని రాములమ్మకి అభి మీద అనుమానం వీడలేదు. తరువాత రాములమ్మ నందు దగ్గరికి వెళ్ళి అభి చెప్పిన మాటల్నే తనకు మళ్ళీ వల్లించి తన ఇంటికి వెళ్ళిపోయింది. రాములమ్మ వెళ్ళగానే డోర్ వేసుకుని దాన్నే ఆనుకుని బ్యాగ్ మీద తల పెట్టుకుని కూర్చుంది నందు. ఆ గదికి చాలా దగ్గరలోనే కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు అభి. పొద్దున్నుండి అంతులేని ఆలోచనలు, అలసిపోయి ఉండటం వల్ల ఒళ్ళో ల్యాప్టాప్ ఫోను ఉంచుకొని చైర్ మీద వెనక్కి వాలి తెలియకుండానే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. రాత్రి 12 గంటలకు ఎవరో చిన్నగా ఏడుస్తున్న శబ్దం. నందు వాళ్ళ నానమ్మ డైరీ ఒళ్ళో ఉంచుకొని ఫోటోని ఎడమ చేతితో తడుముతూ ఏడుస్తోంది. ఆ ఏడుపు గది నుండి వస్తుందని అర్థమైంది అభికి. నందు ఏడుపు వింటుంటే అభికి గుండె పిండేసినట్టుగా ఉంది. డోరు బద్దలు కొట్టుకునెళ్ళి నేను నీకున్నాను, నువ్వేడవకు అని చెప్పాలనుంది. తన ప్రాణాన్నెవరో లాగేస్తున్నట్టు బాధపడ్డాడు అభి. నానమ్మ, నువ్వు నాకేం చెప్పావు? ఇక్కడ జరుగుతున్నదేంటి? ఆవిడ నా స్తోమతికి తగ్గ వాళ్ళని చూసి నాకెవరూ లేరని ఆవిడికి తెలుసు కదా. వాళ్ళల్లో నన్ను కలుపుకోకపోయినా పర్లేదు, కానీ నాకు ఎవరి ఆసరా లేదని అర్థం చేసుకొని కనీసం పనమ్మాయిలా అయినా ఉండడానికి చోటు ఇవ్వచ్చు కదా. నేను పొద్దున్నే తిరిగి మన ఊరు వెళ్ళిపోతాను నానమ్మ. మరి ఊరికి తిరిగి వెళ్ళాను. అక్కడ అందరూ నా జాతకం తెలిసి వీళ్ళు నన్ను తరిమేశారని నవ్వుతారు. వాళ్ళ మాటలు నాకు కొత్త కాదు. కానీ కానీ పిన్ని, బాబాయి, పూజారి గారు వీళ్ళందరూ నన్ను చూసినప్పుడల్లా బాధపడతారు. ఈవిడ నన్ను అన్న మాటలు బాబాయికి తెలిస్తే. ఒకప్పుడు సుందరికి మంచి చేయాలని చూసి తమ్ముణ్ణి దూరం చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ జరిగింది తెలిస్తే బాబాయి అందరికీ దూరం అవుతాడు. కానీ నానమ్మ, నేను వెళ్ళను. నేను ఇక్కడ బాగానే ఉన్నానని వాళ్ళు అనుకోవాలి. నానమ్మ, నీకు అబద్ధం చెప్తే నచ్చదని తెలుసు. అయినా సరే అబద్ధపు జీవితాన్ని బతకాలని అనుకుంటున్నాను. ఏం చెయ్యను నానమ్మ, బతికున్నన్నాళ్ళు నిన్ను బాధ పెట్టాను. ఇప్పుడు తిరిగి వెళ్ళి బాబాయిని బాధ పెట్టలేను. నాకేం చెయ్యాలో అర్థమైంది. ఇప్పుడు నేను కూడా నీ దగ్గరకు వచ్చేస్తాను. నందు మాటలు వింటూ కంటతడి పెట్టుకున్న అభి తన చివరి మాట విని తన నిర్ణయానికి భయపడిపోయాడు. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయావంటే నువ్వు చావడం కాదు, నేనే నిన్ను చంపేస్తాను కోపంగా అరిచాడు అభి. ఆ రాత్రివేళ అభి అరుపులకి ఉలిక్కిపడి గది బయట ఎవరో ఉన్నారని అర్థమైంది. నందు చిన్నగా తలుపు తీసి చూసింది. అభి ఫోన్లో మాట్లాడుతున్నట్టు నటిస్తూ, ఈ మధ్య అందరికీ ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. ఏదన్నా జరగరానిది జరిగితే చచ్చిపోదామని ముందు అనుకుంటారు. ఇంకొకసారి నువ్వు ఇలా ఆలోచిస్తే నీకు నా చేతుల్లో మామూలుగా ఉండదు. వింటున్నావా బాలు? లేకపోతే నీ దగ్గరకు వచ్చి చంప మీద ఒక్కటేసి చెప్పమంటావా? అభి ఫోన్లో మాట్లాడుతున్నాడని అర్థమైంది నందుకి. వెంటనే గది తలుపు వేసుకుని మళ్ళీ లోపలికొచ్చి కూర్చుంది. చూడు బాలు, నీ మనసు బాగా గాయపడింది. ఈ సమయంలో నువ్వు పొరపాటు నిర్ణయాలు తీసుకోకు. ముందు నువ్వు మామూలుగా అవ్వు, తర్వాత ఏం చెయ్యాలో ఆలోచించు, సరేనా? వద్దనుకుంటున్నా అభి మాటలు నందు చెవిలో పడుతూనే ఉన్నాయి. మనసుకి తెలియని ధైర్యంగా అనిపించింది. తెలియకుండానే నెమ్మదిగా నిద్రలోకెళ్ళిపోయింది. తలుపు సందుల్లో కనపడుతున్న నందు నీడని బట్టి తను నిద్రపోయిందని అర్థమైంది అభికి. ఆ తరువాతే అభి సరిగ్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించుకుంటూ కూర్చున్నాడు. తన ఆలోచనలన్నీ ఒక కొలిక్కొచ్చేసరికి సమయం ఉదయం 4 గంటలైంది. తన చైరు ల్యాప్టాప్ తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళగానే మొత్తం ఫర్నిచర్ ఉండి ఇండిపెండెంట్ హౌస్ కోసం ఆన్లైన్లో వెతికాడు.
ఒక 5 ఎంచుకొని బాలుకి మెసేజ్ చేశాడు. టైం 5 గంటలవుతున్నప్పుడు వాళ్ళ నానమ్మకి ఫోన్ చేశాడు. అంత పొద్దున్న అభి ఎందుకు చేస్తున్నాడోనని ఆవిడ కంగారు పడుతూ ఫోన్ ఎత్తారు. కన్నయ్య, బానే ఉన్నావా? అందరూ బాగానే ఉన్నారా? ఏమైందిరా ఇంత పొద్దుటే ఫోన్ చేశావు? కంగారుగా ఉంది. నానమ్మ నానమ్మ, కంగారు పడకు, అందరం బాగున్నాం. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు తాతయ్య తెల్లారగానే దొరికిన కారు తీసుకొని మీరిక్కడే నా దగ్గర కొన్ని నెలలు ఉండేటట్టు రండి. నాకిప్పుడు మీ అవసరం చాలా ఉంది నానమ్మ. దయచేసి ఎందుకు ఏంటి అని అడగొద్దు. ఏమిటి అనేది ఇక్కడికి వచ్చాక చెప్తాను. అంత పెద్ద మాటలు ఎందుకులే కన్నయ్య, కానీ ఆ ఇంటికా? నానమ్మ, నాన్నింటికి తాతయ్య రారని నాకు తెలుసు కదా. ఇక్కడికి కాదు, ఇప్పుడు మీరొచ్చేది నా ఇంటికి. నేను ఇక్కడ వేరేగా ఇల్లు తీసుకున్నాను. మీరు హైదరాబాద్ దగ్గరకు రాగానే ఎక్కడ దిగాలి అనేది మీకు మెసేజ్ పెడతాను, సరేనా? ఇంత సడన్గా మేము అక్కడికి ఎందుకు కన్నా? నానమ్మ, నీ కన్నా ఏది చేసినా ఆలోచించే చేస్తాడని నువ్వు నమ్మితే ఇంకో మాట మాట్లాడకుండా తాతయ్యని తీసుకుని వచ్చేయ్ నానమ్మ. సరేరా కన్నా, వస్తాం. అన్ని నెలలు ఉండడానికి కాకపోయినా కనీసం నిన్ను చూడటానికైనా వస్తాం అని ఫోన్ పెట్టేసి నిద్రపోతున్న భర్తని లేపి అభి చెప్పిన మాటలు మొత్తం రాఘవయ్యకి చెప్పింది జానకమ్మ. అవునా, అభి అలా అన్నాడా? కొంపతీసి వాళ్ళత్తలానే వీడు కూడా ఎవరినైనా ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకుని పేరు కాపురం పెట్టాడా? రాఘవయ్య అనుమానపడ్డాడు. ఏమండి, ఈ ఒక్కసారి మీ పంతం వేడండి. నా కోసం వాడి కోసం మనం అక్కడికి వెళ్దామండి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.